Pushpa 2 movie ప్రమోషన్లో భాగంగా allu arjun మాట్లాడుతూ pushpa 2 movie హైప్స్ పెంచేలా పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. పుష్ప 2 సినిమాపై భారీ హైప్స్ క్రియేట్ అవడానికి లేడీ గెటప్ ఒకటి చూపిస్తే చాలని అన్నారు. ఆ మేకోవర్ కోసం తను ఎంతగానో కష్టపడ్డాడని ఇప్పటికే చాలా సార్లు వెల్లడించిన allu arjun తాజాగా ఆ గెటప్ ఎలా క్రియేట్ చేయడానికి గల కారణాలు వెల్లడించారు. సర్ప్రైజ్ ఇవ్వడానికి డైరెక్టర్ సుకుమార్ భావించారని తెలిపారు. ఆ సమయంలో ఎన్నో ఆలోచనలు వచ్చాయని, మొదట పుష్పరాజును రిచ్ లుక్ లో చూపించాలని భావించారు. ఆ లుక్ లో ఫోటోషూట్ కూడా పూర్తయింది. ఆ తర్వాత లుక్స్ రిలీజ్ అయిన మరుక్షణమే తనకు నచ్చలేదంటూ సుకుమార్ రిజెక్ట్ చేశారు. తనకి ఇంకేదో కావాలని, ప్రేక్షకులు కొత్తదనాన్ని ఇవ్వాలని ఆలోచించారు. అప్పుడు సరిగ్గా ఆ సమయంలో లేడీ గెటప్ గుర్తుకు వచ్చింది. ఆ లేడీ గెటప్ ఐడియా మొత్తం సుకుమార్దే అంటూ ఆ గెటప్ వెనుక ఓ కథను చెప్పారు. తనని లేడీ గెటప్ వేయమని సుకుమార్ చెప్పాడని, దాంతో తను షాక్ అయ్యానని బన్నీ వెల్లడించారు. నేనేంటి లేడీ గెటప్ వేయడమేంటి అని అన్నాను. ఆ తర్వాత సుకుమార్ పై నమ్మకం, ప్రేక్షకులు కొత్తదనం ఇవ్వడం కోసం తను ఆ పాత్ర చేయడానికి ఒప్పుకున్నారని బన్నీ తెలిపారు. లేడీ గెటప్ కు ఓకే చెప్పాక ఒక 2 ఫోటోషూట్స్ జరిగాయి. మొదటి ఫోటోషూట్ ఫెయిల్ అయింది. రెండో ఫోటోషూట్ కూడా ఫెయిల్ అయింది. చివరికి ఫైనల్ అనుకున్నాం. మూడో ఫోటోషూట్ లో అనుకున్న గెటప్ సాధించామని.